జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనము మకర రాశి జాతకులైనటువంటి ప్రేమికులకి, మకర రాశి యొక్క స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించిన ఫలితాలు, తర్వాత ఈ రాశి కలిగిన వారి యొక్క కొన్ని వివాహేతర సంబంధించినటువంటి సమస్యలు ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి, కొంతమంది యువతి యువకులలో జరిగేటటువంటి పరిస్థితులు, తర్వాత ప్రేమకు సంబంధించినటువంటి తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు ఏ విధంగా తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా మనకి ఈ 10వ నెల అయినటువంటి అక్టోబర్ మాసంలో 1వ తారీఖు బుధవారము నవమితో మొదలుకొని 31వ తారీఖు శుక్రవారము దశమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాల వ్యవధిలో కూడా ఈ మకర రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురిలో కన్నా స్త్రీలలో కాస్త అధికమైనటువంటి బాధ మొదలయ్యేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. ఎందుకంటే పురుషుడి నుంచి స్త్రీ నుంచి పురుషుడు పడేటటువంటి బాధ ఒక 40% ఉంటే, పురుషుడి నుంచి స్త్రీ పడేటటువంటి బాధ ఒక 75% నుంచి 80% అధికంగా ఉంది. ఈ ఇరువురు మధ్య, ప్రేమికుల మధ్య కొంత మధ్య వాళ్ళ యొక్క చెప్పుడు మాటల వలన, కొంతమంది మధ్య వాళ్ళు కావాలని చెడగొట్టేటటువంటి ప్రయత్నాల వలన అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు వ్యతిరేకంగా మారటము, తర్వాత చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల కూడా ప్రేమికుల మధ్య విడిపోయేటటువంటి ప్రమాదాలు తయారవటము, ఎక్కడ ఎప్పుడు కూడా ఏ విధంగా కూడా తమ స్వతహా కన్నా కొంతమంది చెప్పుడు మాటలు కావాలని సమయ సందర్భాన్ని బట్టి వీరిని విడదీసేదానికి చేసేటటువంటి కొన్ని చెడు ప్రభావాలు, అలాగే వీరి అనుకూలంగా ఉన్న ప్రేమని వ్యతిరేకంగా మార్చి వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవడానికి చేసేటటువంటి కొన్ని ప్రభావాల వలన ఇరువురు ప్రేమికుల మధ్య దూరం అయ్యేటటువంటి ప్రమాదము, సమస్యలు వచ్చేటటువంటి ప్రమాదము, ఇలాంటివి జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం వలన ముఖ్యంగా ఆయా పరిస్థితుల్లో రాకుండా, అటువంటి సమస్యల్లో పడకుండా, మధ్య వాళ్ళ మాటలని మైండ్లో పెట్టుకోకుండా వీలైనంత వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళగలిగే పరిస్థితులు యువత యువకులలో ఉండాలి. కొంతమంది రిలేషన్ కలిగినటువంటి వారిలో ఉండాలి, కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో కూడా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కరు వయసుకు తగ్గట్టుగా ఆలోచించే విధానాలు కొన్ని ఉంటాయి. కొంతమంది యుక్త వయసులో వారు తీసుకునే నిర్ణయాలు, తర్వాత కాస్త జ్ఞానం కలిగి అనుభవం కలిగిన వారు తీసుకునే నిర్ణయాలు ఒకదానికొకటి వేరే రకమైనటువంటి సంబంధిత ప్రభావాలు ఉంటాయి. కాబట్టి అలా ఆలోచించి కొద్దిగా ఓపికతో, శాంతంతో, మనసు కనిపించినప్పుడే, ఆవేశం వచ్చినప్పుడే తొందరపడకుండా నిదానంగా నిర్ణయం తీసుకొని ముందుకు రావటము చాలా ముఖ్యం. ఇక రెండో విషయంలో ఈ మాసకాలం అంతా కూడా ప్రేమికుల మధ్య కానీ, రిలేషన్లో ఉన్నవారు కానీ, స్త్రీ పురుషుల మధ్య కానీ ఎక్కడా కూడా ఈగోలకు వెళ్ళకూడదు. ఒకటి, నేను చెప్పిందే జరగాలి, నా మాటే వినాలి, నేను అనుకున్నట్టుగానే నడవాలి అనేది ఒకటి. చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో పెట్టి చూడటము, ప్రతిదానికి క్వశ్చన్ చేయటము, ప్రతి విషయానికి అనుమానించటము, ఇట్లా ప్రతి విషయాన్ని కూడా వేరే రకమైనటువంటి స్థితిగతుల్లో చూసేటటువంటి ప్రభావాలు కూడా పూర్తిగా ఈ సమయకాలంలో పెట్టుకోవడం మానేయాలి. ఇక మూడో అంశంలో కొంతమంది గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు, అంటే ఇరువురు మధ్య ప్రేమాభిమానం మొదలయ్యి ఆ ప్రేమికుల మధ్య కొన్ని వ్యక్తిగత కారణాల వలన, పెద్దవాళ్ళు తెలిసి వాళ్ళు ఒప్పుకోకపోవటం వలన, కొన్ని సమస్యలు ఎదురవటం వలన ఏదైతే ప్రేమికుల మధ్య విడబాటు తయారయ్యి ఆ ప్రేమికులు పూర్తిగా విడిపోయి తర్వాత వాళ్ళని కలుపుకోవడానికి కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వనివి, ఆ బాధను అలాగే మనసులో పెట్టుకొని వారి గురించి అలాగే బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయకాలంలో ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి దూరమైన వారు, విడిపోయిన వారు తిరిగి కలుసుకోవడానికి ఈ సమయకాలం మాత్రం తప్పకుండా వారికి అనుకూలించేటటువంటి యోగ ప్రభావం ఉంది. కాబట్టి ఈ సమయకాలంలో మాత్రం మీ నుంచి దూరమైన వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు మంచి సత్ఫలితాలను కూడా ఇస్తాయి. దానికి సంబంధించిన పనులు మాత్రం తప్పకుండా చేయండి. ఈ రాశి కలిగినటువంటి వారిలో అదే మాదిరిగా తమ ప్రేమని పెద్దవాళ్ళకు చెప్పుకోవాలనుకునేది, తమ ప్రేమించిన విషయాన్ని ప్రేమించిన వారికి చెప్పుకోవాలనుకునే ఈ రెండు కేటగిరీకి సంబంధించిన విషయాలలో కూడా ఏదైతే మీరు ఇష్టపడుతున్న అంశము, ఏదైతే పెద్దలకు చెప్పుకోవాలనుకున్న అంశం ఉంటుందో ఈ రెండు విషయాలు ఈ మాసం 16వ తారీఖు దాటిన తర్వాత, అంటే ఈ నెల 16వ తారీఖు దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని పెద్దవాళ్ళకు చెప్పుకునే పరిస్థితులను, అలాగే మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని మీరు ఇష్టపడిన వారికి చెప్పుకునేటటువంటి పరిస్థితుల్లోనూ మంచి అనుకూలతమైన ఫలితాలు చూపిస్తాయి. ఆయా విషయాల మధ్య ముందుకు వెళ్ళటం పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య బంధానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రము అత్తామామల వలన, అంటే ఇరువురు భార్యాభర్తల మధ్య చిన్న విషయాలని పెంచి పెద్ద చేసేటటువంటి వారు బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ చెప్పుడు మాటల్లోనూ ఉండి వాళ్ళ ఇరువురు మధ్య కొన్ని సమస్యలు సృష్టించి వాళ్ళని దూరం చేసి లేనిపోయినటువంటి ఇబ్బందులు పాలు చేసి భార్యాభర్తల మధ్య గతంలో కోర్టు సమస్యలు కానీ కొన్ని వేరే లేనిపోయినటువంటి వ్యక్తుల వలన, స్త్రీల వలన భార్యాభర్తల మధ్య దూరం అవటము, వేరే స్నేహాల వైపున వెళ్ళి ఇరువురు సంబంధాలు లేకుండా కొన్ని సమస్యలు పడతాము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే ఉండి బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలంలో కొన్ని కోర్టు కేసులున్నా, కొన్ని పెద్ద మనుషుల్లో పంచాయతీలున్నా, కొన్ని గొడవలున్నా, సమస్యలున్నా, ఇబ్బందులున్నా ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో కొంతమేర పూర్తిగా తగ్గిపోయి ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఈ సమయకాలం ఆస్కారంగా ఉంది. కాబట్టి ఈ టైంలో భార్యాభర్తలకు సంబంధించిన సమస్యని సమర్థించుకునే ప్రయత్నం చేయండి, తప్పకుండా బాగుంటుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా కొంతమంది వివాహేతర సంబంధాలలో అనుకోకుండా ఏర్పరచుకున్నటువంటి పరిచయాలు, ఆ పరిచయాలు కాస్త ప్రేమాభిమానంగా మారి కొంతమంది నలుగురిలో పడినా 10 మందికి తెలిసిన పలాని వారితో పలానికి ఇట్లాంటి వివాహేతర సంబంధాలు ఉన్నాయని చెప్పి అలాగా కొంతకాలం కలిసి ముందుకు వెళ్ళిన తర్వాత తీరా వాళ్ళ వాడుకొని వదిలేయటము, అవసరం తీరిన తర్వాత వాళ్ళ పరిస్థితులు బాగోలేనప్పుడు సైలెంట్గా ఉండి పరిస్థితులు బాగున్న తర్వాత సంబంధం లేనట్టుగా విడిచిపెట్టేయటం పురుషుల్లో కానీ, స్త్రీలలో కూడా ఎప్పుడు ఏ రకంగా మార్పు వచ్చి తర్వాత సంబంధం లేదనేటట్టుగా, ఇప్పుడు నాకు ఇష్టం లేదనేటట్టుగా, ఈ రోజుతో నీకు నాకు సంబంధం వద్దనేటట్టుగా, మా ఇంట్లో వాళ్ళు కుదరట్లేదన్నట్టుగా ఇలాగా కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా స్త్రీలలో కూడా దూరం అవటము, ఈ తరహా సంబంధించిన సమస్యల వల్ల ఎవరైతే దూరమైనటువంటి వాళ్ళు ఉన్నారో ఆ పరిస్థితుల వల్ల బాధపడేటటువంటి వారు కొంతమంది యువత యువకులలో కూడా ఉద్యోగాల కాడికి వెళ్ళినప్పుడు అక్కడ కొంత లివింగ్ రిలేషన్లని, తర్వాత కొంతమంది ప్రేమికుల మధ్య జాబుల దగ్గర ప్రైవేట్ రంగాల్లో, IT రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో కొన్ని పరిచయాలు ఏర్పడి పెళ్లి చేసుకుందాం ఇష్టపడి అని అనుకొని ఆ పెళ్లి వంకతో కలిసి అన్ని విధాలుగా ముందుకు వెళ్ళిన తర్వాత తీరా చివరికి వచ్చేసరికి వివాహం ఇష్టం లేదు, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇలాగా అన్ఎక్స్పెక్టెడ్గా అసందర్భంతో ఆగిపోయేటటువంటి ప్రయత్నాలు చూస్తూ ఉంటాం. ఇవి ఇలా మధ్యంతరంగా ఆగిపోయి అవతల వారికి బాధను కలిగించి ఆ బాధ నుంచి ఎలా బయటపడాలో తెలియని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో ఆ సమస్యల నుంచి ఈ సమయకాలంలో అంటే ఈ మాసంలో మ్యాక్సిమం ఒక 75% నుంచి 85% ఆ సమస్య నుంచి బయటపడి ఆ సమస్య నుంచి పూర్తిగా రిలీజ్ అయ్యే అవకాశం జరుగుతుంది కొన్ని. లేదంటే అందులోంచి పూర్తిగా వదులుకోవటము, లేదంటే వీరిని వీరు తెలుసుకొని ఆ సమస్య నుంచి బయటికి రావటము, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితి కూడా కుదురుపడవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ మాసంలో ఆ సమస్య వలన బాధపడుతున్నటువంటి పరిస్థితికి పూర్తిగా ఒక మార్గదర్శకం మాత్రం దొరుకుతుందని తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి చాలామంది కూడా కొంతమంది మనకు అనుచరణలో ఉన్నవారు మనకు వ్యతిరేకంగా అయ్యి మనకు అనుకూలంగా ఉన్నవారు మన చేదాటిపోతున్నారు అంటే కొంతమంది కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు మరువు మందను, చెడు ప్రయోగాలను, లేనిపోయినటువంటి వశీకరణలను, ఇటువంటి ప్రభావాలు, తాంత్రిక ప్రభావాలను ఇలాంటివి చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నవారు కూడా మనకు వ్యతిరేకంగా మారే ప్రమాదాలు జరుగుతాయి. అవి తెలియని కొంతమంది ఏంటంటే వాళ్ళని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకపోవడం, దగ్గర రాకపోవడం, ఏదో ఒక విధంగా సమస్యలు జరగటం, ఇవన్నీ రెక్టిఫై అవుతూ ఉంటుంటాయి అన్నమాట. కాబట్టి అటువంటి ఏదైనా సమస్య జరిగిందా లేదని ముందు ఐడెంటిఫై చేసుకోవటం ముఖ్యం. ఒకవేళ ఆ సమస్యలో ఏదైనా తెలియక మీరు ఎంతో కాలంగా బాధపడుతూ అందులోంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోయినా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు ఫోన్ చేసి కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం ఎందువల్ల జరిగింది, ఎలా జరిగిందో తెలుసుకొని దాన్ని తగిన పరిష్కారం చేసి పూర్తిగా 100కి 100% మీ సమస్యను రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే మేము చెప్పే మాస ఫలితాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఒక్కొక్క సందర్భంలో మిమ్మల్ని సమస్యలు పడకుండా బయటపడేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెని, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.